నవ సమాజానికి ఆయుధం లాంటి కవిత్వం రాస్తున్న లోసాని సుధాకర్ సమాజం ఎలా ఉందో తెలియజేస్తూ రాసిన కవిత వివస్త్ర భారతం. అందులోని కొంత భాగం మీరు ఇప్పుడు వినబోతున్నారు. ఇంకా చెప్పుకోవడానికి ఏముంది? దేశం గురించి, దేశ పటం గురించి, గత వైభవం గురించి, ఘన కీర్తి గురించి, వేదాల గురించి, మనువాదాల గురించి, పుక్కిటి పురాణాల గురించి, పుచ్చుపట్టిన వ్యవస్థ గురించి, వీధుల్లో విశ్వవేదికల్లో వట్టి మాటలు, నంగికూతలు, దొంగ వేదాంతాలు వల్లవేయడం తప్ప నిత్యం సత్యం వద, చర్మం చర. నిజం పలికితే నాలుకలు నేల మీద తెగిపడతాయి, మానాలు మంట కలిసిపోతాయి. హక్కులను అడిగినా, అన్యాయాన్ని వేలెత్తి చూపినా అమ్మతనాన్ని, ఆడతనాన్ని వీధుల్లో ఊరేగిస్తారు. సిగ్గుపడడానికి ఏముంది? శీలం సిలువేశాక, మానం వేలం వేశాక, కన్నీళ్లు కార్చినా, కాళ్ళు కడిగినా, జాతీయ గీతాలు పాడినా, జాతీయ పతాకాలు ఒంటికి కప్పినా, దేశం వివస్త్రమై మిగిలాక ఇంకా ఏం మిగిలింది దాచుకోవడానికి? ఇంకా ఏం మిగిలింది చెప్పుకోవడానికి? ఒక ఆదిమ సంస్కారం, ఒక బరి తెగించి ఆంబోతై బలహీనలను కుమ్ముతుంటే, దండనాధికారం చేష్టలుడిగి కూర్చుంటే ఇంకా చెప్పుకోవడానికి ఏముంది? కన్న భారతి గౌరవ సభలో ద్రౌపదిగా నిలబడ్డాక దేశం ఇప్పుడు ఒక ధృతరాష్ట్ర రాష్ట్రం. కన్న భారతి కౌరవ సభలో ద్రౌపదిగా నిలబడ్డాక దేశం ఇప్పుడు ఒక ధృతరాష్ట్రం. కవిత రచన లోసాని సుధాకర్. మీకు వినిపించిన వారు డాక్టర్ జీవి కృష్ణయ్య. ధన్యవాదాలు.